హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి tomato pachadi అండి. దీన్ని ఎండలో పెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే రెసిపీ అండి ఇది. మనం బయట పెట్టినా పాడవకుండా ఏడాది పాటు నిల్వ ఉండే పచ్చడి అండి ఇది. ఇక ఆలస్యం చేయకుండా మనకి ఈ సీజన్లో దొరికే టమాటాలతో పచ్చడి తయారు చేసేసుకుందాం. నేను ఇక్కడ కిలో టమాటాలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకుని పెట్టుకున్నానండి. ఇవి ఇలా పొడుగ్గా ముక్కలు కోసుకుని పెట్టుకోవాలండి. మనం ముక్కలు ఎలా కోసుకున్నా పర్వాలేదండి, లేతగా ఉంటే తొందరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మనం ముక్కల కింద కోసి పెట్టుకున్న టమాటాలని అందులో వేసేసుకోవాలండి. కిలో టమాటాలకి మనకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుందండి. ఒకవేళ చింతపండు పుల్లగా ఉన్నా లేదా టమాటాలు పుల్లగా ఉన్నా మరి కాస్త తగ్గించి వేసుకోండి. చింతపండుని ఇలా శుభ్రం చేసుకుని దాంట్లో పిక్కలన్నీ తీసేసి శుభ్రంగా చేసుకుని వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటా అలాగే చింతపండు మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. దీంట్లోకి రాక్ సాల్ట్ని నేను త్రీ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నానండి. అరకప్పు కన్నా కొంచెం తక్కువగా త్రీ టేబుల్ స్పూన్స్ అండి ఇది. అర స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి గరిటె పెట్టి మొత్తం ఇదంతా కలిపేసుకోవాలండి. టమాటాలు మెత్తబడి అలాగే చింతపండు గుజ్జు కూడా ఉడికి దగ్గర పడేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలండి మూత పెట్టి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్కి మార్చుకుంటూ చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువే. మనం వేసుకున్న టమాటా అలాగే చింతపండు ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలండి. ఇది చల్లారాక దీంట్లోకి ఒక ఆరు స్పూన్ల దాకా కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం వేసుకుని మొత్తం కలిపేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి అర స్పూన్ మెంతులు వేసుకున్నానండి. మెంతులు కాస్త వేగాక రెండు స్పూన్ల ఆవాలను వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక ఇవి తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి నేను చూపిస్తున్న cup size one and half దాకా ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ని ఈ కడాయిలో వేసుకుని వేడవనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును చూద్దాం. నేను ఇక్కడ ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే తుంచి పెట్టుకున్న ఐదారు ఎండుమిర్చిలండివి. ఇవి మొత్తం మనం పోపులో వేసి వేయించుకోవాలి. మనం వేసుకున్న పోపు దినుసులన్నీ బాగా వేగాక దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా ఇంగువాని వేసుకోవాలండి. ఇంగువాని వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారాకే మనం టమాటా పచ్చడిలో వేసి కలుపుకోవాలండి. లేకపోతే పచ్చడి పాడైపోయి కలర్ చేంజ్ అవుతుందండి. ఆయిల్ ఇలా కాస్త చల్లారాక దీంట్లోకి ఒక అర డజన్ దాకా వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుంటున్నానండి. ముందే వేసుకుంటే మాడిపోయి టేస్ట్ ఉండదు కాబట్టి లాస్ట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాతే మనం పచ్చడిలో కలుపుకోవాలండి. మనం మగ్గించుకున్న టమాటా చింతపండు పూర్తిగా చల్లారిందండి. ఇది పూర్తిగా చల్లారాకే మనం మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ పచ్చడిని కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకున్నా మనకి మెత్తగా గ్రైండ్ అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి. ఈ మొత్తం పచ్చడిలోకి ఒక పది దాకా వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలండి దంచి పెట్టుకుని. పచ్చివి వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుందండి. మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. అలాగే మొత్తం పచ్చడిని అంతా మెత్తగా పట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేపి పక్కకు పెట్టుకున్న ఆవా మెంతిపిండిని వేసుకోవాలండి. రెండు స్పూన్ల దాకా వేసుకున్నాను. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాతే పోపు దినుసుల్ని ఆయిల్తో పాటు మొత్తం వేసేసుకోవాలండి పచ్చళ్ళలో. మనకి చూస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది కానీ టమాటా పచ్చడి మొత్తం ఆయిల్ అంతా పీల్చేస్తుందండి. గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా కిలో టమాటాలతో టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకైనా మనం దోశల్లోకైనా ఇడ్లీలోకైనా హ్యాపీగా తినేయచ్చండి. టేస్ట్ అంత బాగుంటుంది. సాంబార్లోకైనా పప్పులోకైనా దీన్ని సైడ్ డిష్గా కూడా తినొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా పూర్తిగా చల్లారిన తర్వాతే ఒక డబ్బాలో వేసుకోవాలండి. మనకి ఏ సీజన్ తోటి పని లేకుండా ఈజీగా చేసుకునే పచ్చడండి ఇది. ఈ రెసిపీ మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.